హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చాను. ఏంటి అమ్మాయి సూట్ కేసు చూపిస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, మేమైతే చిన్న టూర్ అయితే వేసాము. టూర్కి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది వీడియోలో అయితే చెప్తాను మీకు. వీడియో మరి స్టార్ట్ చేసే ముందు ఫస్ట్గా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ వస్తుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే చూపిస్తుంది. నా వీడియోస్ అయితే ముందుగా మీరైతే చూసేయచ్చు. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ అలాగే మా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది కూడా చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి నాకు. మేమైతే స్టార్ట్ అయిపోయామండి ఇంటి దగ్గర నుంచి. దవాంగాడైతే చాలా గోల పెట్టేశాడండి మేము వెళ్ళేటప్పుడు అయితే. వాడికి కొంచెం బుజ్జగించి వాడికి పక్కన చెప్పి మేమైతే వచ్చేసరికి టైం అయితే చాలా అయ్యింది. ఇంకా బయలుదేరిపోయామండి. ఇంకా మేమైతే హడావిడి హడావిడిగానే ఇంకా బయలుదేరిపోయాము. మాకైతే కారు ఉందండి, కానీ కారుకి మళ్ళీ అక్కడి నుంచి విడిగా రావాలి, అది సేఫ్గా తీసుకొస్తాడో లేదనేది తెలీదు. వాళ్ళ మీద మనం వదిలిపెట్టేయకూడదు కదా ఇంకా అనేసి డ్రైవర్ కూడా దొరకలేదు. ఇంకా దాని గురించి ఇంకా అనేసి సర్లే తెలిసిన వాళ్ళ ఆటో ఉంది కదా, ఇంకా వాళ్ళు ఎలాగ ఏలూరు వెళ్తున్నారు అని చెప్పేసి మేము ఆటో అయితే మాట్లాడేసుకున్నాము. మాట్లాడుకుని ఏలూరు వరకు ఆటో మాట్లాడుకున్నాము. వెళ్ళేది మేము ముగ్గురమే కాబట్టి సరిపోయిందండి, ఇబ్బంది అనిపించలేదు. వెళ్తూ వెళ్తూ మధ్య దగ్గర కూడా దర్శనం దండం పెట్టుకుని బయలుదేరామండి. మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి అయితే వెళ్ళాము. మీరందరూ కూడా స్వామివారి ఈ ఇంకైతే రిటర్న్ అయితే బయలు వెళ్ళడం అయితే బయలుదేరిపోయాం జంగారెడ్డిగూడెం నుంచి ఏలూరు. మా ట్రైను ట్రైన్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీకి అండి ట్రైను. అందుకని మేము త్రీ థర్టీకి అలాగా ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాము. వెళ్ళేసరికి ఎలాగా ట్రాఫిక్ ఉంటుంది అని రోడ్లు కూడా బాగాలేదు. వెళ్ళేటప్పటికి కొంచెం మెల్లిగా కొంచెం మెల్లిగా వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి త్వరగానే ముందుగానే రెడీ అయిపోయాము. బస్సు అయితే ఆగుతుంది కానీ ట్రైన్ అయితే ఆగదు కదండి. అందుకని అది లేట్ అయినా మనకి ప్రాబ్లం ఉండదు, కానీ అదే త్వరగా వచ్చేసింది అనుకో మనం ట్రైన్ మిస్ అయిపోతాము. ఇంక అందుకని త్వరగా అయితే ముందే బయలుదేరిపోయామన్నమాట. వెళ్తూ వెళ్తూ అయితే మధ్యకాడ అయితే దండం పెట్టుకుని అయితే బయలుదేరాము. స్వామివారిని అయితే చూసేసి చూడటానికి అయితే కుదరలేదు, ఇంకా ఆటోలోంచి స్వామివారి గోపురాన్ని అయితే చూసి దండం పెట్టేసుకున్నాము. ఇంకంతే వచ్చేసామండి. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము.
ట్రైన్ అయితే ఇంకా రాలేదు. మేము వచ్చేటప్పటికి ఫైవ్ అయ్యింది, ఎగ్జాక్ట్గా ఫైవ్ అయ్యింది. చాలా స్లోగా వచ్చామన్నమాట. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బాయ్.